ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఆరో జత వారు 17 జతలు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. ఆ తదుపరి ఏడవ జతగా మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు జత రెడీగా ఉండాలి.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. KS Reddy Nandi breeding bull centre Koppala Hemalatha Srinivasareddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. భోగాది వెంకట బసవయ్య మెమోరియల్ భోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రావాలి, కాడి కట్టుకుని రావాలండి త్వరగా. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. తదుపరి ఏడవ జత వారు కూడా రెడీగా ఉండాలి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
సరే, ఏం రావట్లా పైకి చూడు, లైన్లో ఉంది
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ల్యాండ్స్కేప్ అని వచ్చింది కింద.
4 నిమిషముల ఉన్నది.
ఆరో జత వారు రెడీగా ఉన్నారు. ఏడో జత వారు రెడీ చేసుకోవాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 36 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. చెర్నాకులను ఒక చేతితో, చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. ఒక్క నిమిషము ఉన్నది.
అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 36 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
హలో
30 సెకండ్లు ఉన్నది.
హలో హలో అన్నా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 36 అడుగుల దూరాన్ని లాగాలి. ట్రాక్టర్ రావాలి. సమయము పూర్తయినది. KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. భోగాది వెంకట బసవయ్య మెమోరియల్ భోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3306 అడుగుల 9 అంగుళములు. 3306 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడో కాడి ఫోటో అంటే.